నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న సంతాన సాఫల్య కేంద్రాలపై కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ కొరడా జులిపించింది. ఫర్టిలిటీ కేంద్రాలు చాలా అక్రమంగా నిర్వహిస్తున్నారంటూ 50కి పైగా ఈ కేంద్రాలకు షోకాజ్ నోటీసులను జారీ చేశారు కమిషనర్. కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ డాక్టర్ సంగీత సత్యనారాయణ చాలా సీరియస్గా తీసుకుని నిఘా పెట్టి వీళ్లపై దాడులు నిర్వహిస్తున్నారు. telangana లో ఉన్న 381 ఫర్టిలిటీ కేంద్రాలపై నిఘా పెట్టారు. అక్కడ తనిఖీలు చేస్తే చాలా వాటిలో నిబంధనలు పాటించడం లేదన్న అంశం వెల్లడైంది. 50కి పైగా ఈ సంతాన సాఫల్య కేంద్రాలకు నోటీసులను జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్న 12 ఈ ఫర్టిలిటీ కేంద్రాలపై చర్య తీసుకున్నారు. 2 కేంద్రాలని శాశ్వతంగా మూసేశారు. 10 ఫర్టిలిటీ కేంద్రాలకు కొద్ది కాలం మూసివేయాల్సిందిగా ఆదేశాలను జారీ చేశారు.